మేఘాద్రి రిజర్వాయర్లో సరదాగా చేపలు పట్టడానికి వెళ్లిన ఇద్దరు యువకులు ప్రమాదవశాత్తు నీటిలో పడి ప్రాణాలు కోల్పోయారు. పెందుర్తి ప్రాంతానికి చెందిన బల్లంకి శేఖర్, ఏడాడ లక్ష్మణ్ కుమార్ సహా మరో స్నేహితుడు కలిసి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్లో చేపలు పట్టేందుకు వెళ్లగా ఫోటోలు తీసుకుంటున్న సమయంలో ఒకరి చెప్పు జారిపోవడంతో నీటిలో పడిపోయారని, ఆ యువకుడిని కాపాడేందుకు చేయి అందించిన మరో స్నేహితుడు కూడా మునిగిపోవడంతో ప్రమాదం సంభవించిందని పెందుర్తి పోలీసులు తెలిపారు. మృతి చెందిన యువకులు ఇద్దరు కాలేజీ రోజుల నుండి ప్రాణ స్నేహితులు. ఒకే చోట కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా చేస్తూ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఎదుగొచ్చిన కుమారుడు కుమారులు తిరిగిరాని లోకానికి వెళ్లిపోవడంతో వారి తల్లిదండ్రులు సిఐ సతీష్ కుమార్ తన సిబ్బందితో రిజర్వాయర్కు చేరుకొని గజ ఈతగాళ్ల సహాయంతో మృతదేహాలను వెలుపలకు తీసి పోస్టుమార్టం నిమిత్తం కేజీహెచ్కు తరలించారు.
నువ్వు చూసుకుంటూ ఇక్కడ వస్తున్నాడు, దిగుతున్నాడు, ఇక్కడ రెండు స్పీకర్ పెడతాం. స్పీకర్ పెడితే మైక్ పెట్టగానే బాబు ఎర్రచొక్క వెళ్తున్నారు చూడు, పోలీసులు వస్తున్నారు, పలానా నెంబర్ ఎక్కడ ఉంది, మీరు వెళ్ళకూడదు, అలాగా ఇప్పుడే చనిపోయినా. యాక్చువల్గా పెందుర్తి లిమిట్స్లోని మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ఉందండి. ఇది యాక్చువల్గా ఆహ్లాదకరంగా ఉంటుందని చాలామంది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ వర్షాకాలం కానీ లేదా రిజర్వాయర్ వాటర్ ఉన్నప్పుడు కూడా చాలామంది వస్తుంటారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఇది వచ్చి ఒక సాయంత్రం పూట రావడం, అన్నీ చేయడం, ఒకవేళ తెలియకుండా దిగడం, చేపలు పట్టడం చేస్తాం. చాలాసార్లు మేము హెచ్చరిస్తున్నాం. ప్రతి సండే పూట కూడా ఆదివారం సెలవు కాబట్టి పిల్లలు, టీనేజ్ పిల్లలు ఎక్కువ మంది వస్తారు అని చెప్పి ఉద్దేశంతోనే ఒక టీమ్స్ పెట్టి సాయంత్రం పూట ఉదయం పూట వస్తుంది. అదే గణేష్ నిమజ్జనాలకి మళ్ళీ స్పెసిఫిక్గా బ్యానర్స్ కూడా ఏర్పాటు చేసామండి, ఇలా రావద్దని చెప్పేసి. చుట్టుపక్కల అవేర్నెస్ కల్పిస్తున్నప్పుడు కూడా ఇది తెలియని సరదాతోనే వస్తున్నారు. కానీ దీనివల్ల మూల్యం చెల్లించిన పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడు జరిగిన దాంట్లో అలా అయింది. చేపలు పట్టడం కోసం వచ్చారు ఇద్దరు, సెలవు అని చెప్పేసి జాబ్ సెలవు అని చెప్పి వచ్చారు, ఒడ్డు నించున్నారు. దాంతో సరదాగా ఆడుకుంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ చెప్పేది పడింది అని దిగున్నారు. వీరంటే మనం ఎవరైతే స్విమ్మర్స్ ఉన్నారో వెళ్ళారు, అప్పటికే మునిగిపోయారు. పాపం వీళ్ళు గాలించి వాళ్ళిద్దరిని కూడా బయట తీయడం జరిగింది. దీని మీద ఏమైనా నియంత్రణ చర్యల కోసం మేము ఎప్పటికప్పుడు ప్రెస్లో చెప్తున్నాం. చుట్టుపక్కల మా ఎప్పుడైతే రక్షకు మా బ్లూ కోట్స్ ఉన్న టీమ్స్ తిరుగుతున్నాయి, టీమ్స్ తిరుగుతూ వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాం. మీ యొక్క సరౌండింగ్లో ఉంది, ఇది ఆహ్లాదకరం కాదు, దీంతో ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పి చాలాసార్లు చెప్తున్నాం. అయినప్పుడు కూడా సంవత్సరానికి ఎప్పుడు కూడా ఈ ప్రాణ నష్టం అనేది జరుగుతుంది. దీని మీద కొంచెం ఇంకోసారి ఏదైతే అధికారులు ఏ ఇక్కడ ఎవరైతే ఉన్న అధికారులు వాళ్ళతో మేము కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసి అప్పుడప్పుడు మేము లెటర్లు కూడా ఇస్తూ వాళ్ళని స్పందించి కొంచెం బోర్డులు కొంచెం డిస్ప్లే లాంటివి ఎల్సీడీ డిస్ప్లేలు పెట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం జరుగుతున్నాయి అవి మేము ఎప్పుడైతే వీడియోస్ చేస్తున్నామో అవి డిస్ప్లే చేసి ప్రజలకి ఇలా జరిగితే ఇలా ఉంటుందని చెప్తే ఇంకొంచెం ముందు తీసుకెళ్తే కొంచెం నివారించడానికి అవకాశం. ఎంచేతంటే ప్రజలు మనం ఎంత చెప్పినప్పుడు కూడా మా యొక్క సంతోషాన్ని సరదాన్ని కాదంటున్నారు, మాకు తెలియదే జాగ్రత్త అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ వెనకున్న అజాగ్రత్త ఇలాగ వస్తుందని చెప్పి దాన్ని చెప్తున్నాం. చెప్పినప్పుడు కూడా వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తున్నారు. మనకి ఎప్పుడు మా సిబ్బంది వస్తున్నారు, తర్వాత ఇక్కడ రెగ్యులర్ ఉంటే వీళ్ళు టెన్ టు ఫైవ్ స్విమ్మర్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటారు, వీళ్ళు వాచ్ చేస్తారు. కానీ ఇక్కడ సీసీ కెమెరాలు ఒకటి అవసరం అండి. ఇక్కడ ఏదైతే కన్సర్న్ సంబంధిత అధికారులతో చర్చించి సీసీ కెమెరాలు పెట్టే విధానం, ఒక ఎల్సీడీ స్క్రీన్ పెట్టి లౌడ్ స్పీకర్లు పెట్టి ఇలా ప్రాబ్లం ఉండే విధంగా, అదే ఇంట్లో చెరువులోకి ఎవరైనా దీంట్లో రిజర్వాయర్ దిగిన వెంటనే ఒక సైరన్ వచ్చే విధంగా ఒకటి ఇలాంటివన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి ఎకముందైనా జరగకుండా చేయడం కోసం మిగతా అధికారులతో నేను కొంచెం ప్లాన్ ముందుకెళ్దాం అనుకుంటున్నానండి. కాబట్టి సపోర్ట్ ఎంతైనా సరే చుట్టుపక్కల పబ్లిక్ అవసరం అండి. ఎందుకంటే వాళ్ళు అవేర్నెస్ రానంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయండి.